కొక్కువ ఎవరు రాస్తారో పెట్టి మరి ఇట్లా? గౌరవనీయులు తమ్ముడు ప్రవీణ్ గారు, మూడో వార్డు అభ్యర్థి సీను నాయక్ గారు, నాలుగో వార్డు అభ్యర్థి ప్రభావతి గారు, గతంలో సర్పంచ్గా కూడా మంచిగా పనిచేసింది. ఐదో వార్డు అభ్యర్థి చౌదరి చరిత గారు, అమ్మాయి బాగా చదువుకున్నది, తప్పకుండా మీ పనులు ఏదైనా చేయించి పెట్టగలుగుతుంది. ఆరో వార్డు అభ్యర్థి తమ్ముడు భాను చందర్ గారు, ఏడో వార్డు అభ్యర్థి పెద్దలు ఎర్ర చంద్రం గారు, ఎనిమిదో వార్డు అభ్యర్థి జొన్నల బాలు గారు, తొమ్మిదో వార్డు మల్లేశం గారు, 10వ వార్డు అభ్యర్థి మాధవి గారు, 11వ వార్డు అభ్యర్థి సోదరిమణి స్వరూప గారు, 12వ వార్డు అభ్యర్థి మొదటి నుంచి మాతో పాటు ఉద్యమంలో నడిచిన మా చెల్లె, మాజీ ఎంపీపీ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సోదరిమణి పుట్టి విజయలక్ష్మి గారు. వేదిక మీద ఉన్న పెద్దలు, మా రామాయంపేట అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ఎన్నికలు మా కోసం కాదు, మీకోసం. ఇప్పుడే కొత్తగా పద్మమ్మ ఎమ్మెల్యే అయ్యేదేం లేదు, లేదా ఇంకెవరో ఎమ్మెల్యే అయ్యేదేం లేదు, లేదు రేవంత్ రెడ్డి దిగిపోయేది లేదు. కానీ ఇది మీ భవిష్యత్తు, ఇది మీకోసం మీరు ఆలోచించాల్సిన ఎన్నిక ఇది. ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ తెస్తానంటే తెచ్చిపెట్టిండు. 200 ఉన్న పెన్షన్ 2000 చేస్తా అంటే చేసి ఇచ్చిండు. బీడీలు చేసేటోళ్లకు 2000 పెన్షన్ ఇస్తా అంటే బరాబర్ కేసీఆర్ ఇచ్చిండు. బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. కేసీఆర్ కిట్టు సర్కార్ దవాఖానలో పోతే కిట్ ఇచ్చిండ్రు, కాన్పు చేసి తల్లిని పిల్లని ఇంటికాడ దించిండ్రు. రైతు బంధు ఎకరానికి 10,000 ఇస్తా అంటే బరాబర్ రైతు బంధు ఇచ్చిండు. 24 గంటల కరెంట్ ఇస్తా అంటే ఇచ్చి చూపించిండు. 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్. బతుకమ్మకు చీరలు ఇచ్చిండు, రంజాన్కు తోఫా పంపిండు. ఇట్లా కేసీఆర్ గారు చెప్పిన పనులన్నీ చేసిండు. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎన్నికల ముందు మమ్మల్ని గెలిపియండి అని గ్యారంటీ కార్డులు పంచింది మీ ఇంటింటికి. వీళ్ళు చెప్తే నమ్ముతలేరని సోనియా గాంధీతో చెప్పించింది, రాహుల్ గాంధీతో చెప్పించింది, బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు, సంతకాలు పెట్టిండు. ఏం చెప్పిండు? 2000 ఉన్న పింఛన్లు 4000 చేస్తాము అన్నారు.
అన్నారా లేదా? మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు అన్నారు, అన్నారా? పెట్రోల్ పైసల కోసం మన్మడొచ్చి అవ్వ కాళ్ళు ఒత్తుతాడు అన్నారు. ఏమవ్వ నీ మన్మడి కాళ్ళు ఒత్తుకుండా 4000 పడ్డాయా? మరి అదే కేసీఆర్ 200ని 2000 చేస్తా అంటే గెలిచినాక నెలకే 2000 చేసిందా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు 4000 ఇస్తామని ఇవాళకి 2.5 సంవత్సరాలు అయిపోయింది, సగం అయిపోయింది, ఇప్పటికీ 4000 రాలే, వచ్చినాయా? అదేవిధంగా మహిళలందరికీ జీతం పడ్డట్టు నెలకు 2500 బ్యాంకులు వేస్తా అన్నారు, వచ్చినాయి ఎవరికన్నా? ఆలోచన చేయండి. అంటే నేను నిన్న తూప్రాన్ పోయినా, మొన్న తూప్రాన్ ప్రచారం పోయినా, పోతే ఒక అమ్మ వచ్చింది, పెంటమ్మ, నా చేయి పట్టుకున్నది. ఏంది బిడ్డ, ఏందమ్మా అన్న. ఏం లేదు బిడ్డ, నిన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 5000 ఇచ్చిపోయిండ్రు అన్న. ఎందుకు అంటే ఓటేయమన్నారు. గట్ల తీసుకుంటారా పెంటక్క, తప్పు కదా, నీయత్ ఉండాలి అని నేను అన్నా. లేదు బిడ్డ, నాకు నీయత్ ఉన్నది, నా కేసీఆరే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆరే నా బిడ్డ కాన్పుకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నేను బీడీలు చేస్తా నాకు 2000 పింఛన్ ఇచ్చిండు, నేను ఎట్లా నీయత్ తప్పుతా అని. మరి పైసలు ఏం తీసుకున్నావని నేను అన్నా. లేదు, ముందే మనసులో దేవునికి మొక్కినా, దేవుడా దేవుడా ఇది ఉత్తుత్త ఉంటే ఇది ఉత్తుత్తగా పెట్టుకుంటున్నా అని చెప్పి ముందే చెప్పినా 5000 తీసుకున్నా అన్న. అయినా తప్పు కదా అక్క, 5000 ఎందుకు తీసుకున్నావు అన్న. అగో ఎలక్షన్ అప్పుడు నా ఇంటికి వచ్చి బాండ్ పేపర్ ఇచ్చిపోయారు నాకు. ఏమని రాసిరు దాంట్లో, గెలవంగానే నెలకు 2500 బ్యాంకులో ఇస్తాను. ఇప్పుడు 26 నెలలు అయింది గెలిచి, 26 నెలలు నెలకు 2500 నాకు రావాలి కదా, ఎంత అవుతుంది? 65,000 రూపాయలు అవుతుంది. 65,000కి ఇప్పుడు నాకు ఎంత వచ్చింది బిడ్డ? 5,000 ఇచ్చింది. 5,000 తీసుకున్నా ఇంకా 60,000 రేవంత్ రెడ్డిని అడకరాపో అని చెప్పింది. ఆ 60 అడకొచ్చినాకనే కాంగ్రెస్ వాళ్ళు కోటేస్తే అప్పటిదాకా వేసేది లేదు, పో బిడ్డ అన్నారు. మరి పెంటమ్మ చెప్పింది అయితే నాకైతే నచ్చింది. మరి మా రామాయంపేట అక్కలు ఏమంటారు? ఏమంటారు రామాయంపేట చెల్లెళ్ళు? బరాబరేనా? నేను ఎందుకన్నా ఈ మాట అంటే, ఈ ఎలక్షన్ మా కోసం కాదు, మీకోసం. రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండు, 4000 ఎగ్గొట్టినా, 2500 ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, 2 పసర్లకు రైతు బంధు ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినా, ఇవాళ ఏది కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. అన్ని ఎగ్గొట్టినా రామాయంపేటలో నాకే ఓట్లు పడ్డాయి అన్నాడు అనుకో, ఇస్తాడా రేపు?
అందుకే రామాయంపేటలో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టాలి. గట్లయితేనే మీకు 4000 వస్తాయి, 2500 వస్తాయి, తులం బంగారం వస్తుంది. లేకపోతే ఇస్తారా వీళ్ళు? బాగా ఆలోచించండి. ఇలా మేం కొత్తగా ఎమ్మెల్యే ఏం లేదు, మీకోసం కొట్లాడుతున్నా. నువ్వు రోజు పొద్దుగాల కేసీఆర్ గారు, నేను, కేటీఆర్ గారు మేము కొట్లాడుతున్నాం. మేము కొట్లాడితే ఏమంటుండు రేవంత్ రెడ్డి? పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా, నీ లాగుల తొండలు జొర్రగొడతా, నీ కళ్ళ గుడ్లు ఊడవీక్తా. ఎవడన్నా ముఖ్యమంత్రికి అట్లా మాట్లాడతాడా? అయినా నేను అడుగుతా, నా పేగులు తీసుకొని మెడలేసుకుంటే నా అవ్వ కడుపు నిండుతుందా? నిండుతుందా? ఇవాళ నా అవ్వ బుక్కడు బువ్వ తింటుందంటే కేసీఆర్ ఇచ్చిన 2000 కదా. నిజంగా నా అవ్వ కడుపు నిండాలంటే కేసీఆర్ ను తిట్టుడో నన్ను తిట్టుడో కాదు, నా అవ్వకు 4000 పెన్షన్ ఇయ్యి రేవంత్ రెడ్డి, అప్పుడు నా అవ్వ కడుపు నిండుతుంది. నువ్వు ఏం చేసినావు? ఇక కరోనా వస్తే నెలకు 10 కిలోల బియ్యం ఇచ్చి కేసీఆర్ కాపాడుకోలేదా? 1500 రూపాయలు ఇయ్యలేదా? ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి? ఆయన వచ్చినాక ఒకటొకటి ఉన్న స్కీములన్నీ బంద్ పెట్టుడే. బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, గొల్ల కురుమోళ్ళకు గొర్రెలు బంద్ అయినాయి, మా ముదిరాజులకు చేప పిల్లలు బంద్ అయిపోయినాయి, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం బంద్ అయిపోయింది, రంజాన్ తోఫా బంద్ అయిపోయింది, దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మన ఆర్టీఓ ఆఫీసు పోయింది. ఏమొచ్చిండ్రు? ఉన్నాయి పోవుడే తప్ప కొత్తగా వచ్చింది ఏమన్నా ఉన్నదా? బస్సు తప్ప అంత తుస్సే. ఆ బస్సు కథ మీకు తెలియదు ఏముంది? మొన్న అక్క చెప్తుండే సిరిపేట కాడ, ఏముంది, భార్యకు ఫ్రీ అన్నాడు, భర్తకు డబుల్ టికెట్ కొట్టిండు. ఇంకేం పాడైంది అలా? భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ టికెట్, ఇదేం బస్సు ఫ్రీ సార్ అని అడుగుతుంది నన్ను. అవునా కాదా? నీ భర్తను అడుగు, నీ టికెట్ ఎంత పెరిగిందో. మరి ఇదేం బస్సు? బస్సు ఏమనంటే బస్సును చూడు గుద్దు, బస్సును చూడు గుద్దు. ఏం గుద్దాలి? గట్టిగా రామాయంపేట గుద్దుడు గుద్దుతే జూబ్లీ హిల్స్ రేవంత్ రెడ్డి గూవ వలగాలి, దిమ్మ తిరగాలి. గట్టిగా గుద్దుతే దెబ్బకు 4000 వస్తాయి. నేను అంటున్నా, మన కేసీఆర్ సార్ గెలిచుంటే ఈ పాటికి బీడీలు చేసే చెల్లెళ్ళకు 4000 పడకపోవునా? అవ్వా తాతకు ఈ పాపటికి 4000 పడకపోవునా? నమ్మి రేవంత్ రెడ్డి కోటేస్తే ఆగమైపోయింది. అయినా ఇంకా ఓటేద్దామా? రుణమాఫీ దేవుళ్ళ కనబడ్డ దేవుని మీదల్లా ఒట్టు పెట్టిండు, మెదక్ల చర్చి మీద ఒట్టు పెట్టిండు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టిండు. ఏమని పెట్టిండు? 15 ఆగస్టు కల్లా మొత్తం మందికి రుణమాఫీ చేస్తాను. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, రావే రావే రేవంత్ రెడ్డి, రామాయంపేట చౌరస్తాలో కూర్చొని మాట్లాడుతుందా రుణమాఫీ అయిందేమో అన్న. వస్తాడా?
పోలీసు వాళ్ళు లేకుండా దమ్ముంటే ఒక్కరిని రమ్మను, నేను ఒక్కరిని వస్తా, ఆయన ఒక్కరిని రమ్మను. అడుగుదాంపా చౌరస్తాలో రుణమాఫీ అయిందేమో, చారణ మందికి చేసిండు, బారణ మందికి ఎగ్గొట్టిండు. రుణమాఫీ దేవుణ్ణే మోసం చేసిన ప్రభుత్వుడు ఇక మనను మోసం చేసుడు లెక్కన. అందుకే మెదక్కొచ్చే ముఖం లేదు, మెదక్కొచ్చే ముఖం లేదు. ఎలక్షన్లలో చుట్టూ తిరిగిండు, నిజామాబాద్కు పోయిండట, కర్ణాటక పోయిండట, వరంగల్కి పోయిండు. ఈ మెదక్ ఎమ్మెల్యేలు మా దగ్గర రా, మా దగ్గర రా అన్నారట. ఏ ఆడ హరీష్ రావు ఉన్నాడు, నన్ను రాను అన్నాడట. అరే ఎందుకు రావు, మా దగ్గర రా అన్నారట. ఏ ఆడ ఒక్కడికి గెలిచట్లేదు, వస్తే నా ఇజ్జత్ పోతుంది, మీ ఇజ్జత్ పోతుంది అన్నాడు. రేవంత్ రెడ్డి ముఖం చాటేసిండు, మెదక్కు రావడానికి ముఖం చాటేసిండు. మెదక్కు రావాలంటే భయం పట్టుకున్నది. మా ఏడుపాయల అమ్మవారు పవర్ఫుల్, అమ్మవారి మీద ఒట్టు పెట్టి తప్పిండు కదా, మా అమ్మవారు ఎక్కడ కోపానికి వస్తుందో అని భయం పట్టుకున్నది. మా మెదక్ చర్చు ఏషియా ఖండంలోనే పెద్దది. ఆ చర్చు మీద యేసు ప్రభువు మీద ఒట్టు పెట్టి మాట తప్పిన మూర్ఖుడు. అందుకే ఇటాంకలు వచ్చే ముఖం లేకుండా అయింది. ఆలోచన చేయండి, చెప్తే చాలా ఉన్నాయి. ఇక యూరియా దొరుకుతుందమ్మా? కేసీఆర్ ఉండంగా ఎప్పుడన్నా యూరియా బస్తాలకు ఇబ్బంది అయిందా? మా ఆటో డ్రైవర్ చెప్తే ఇంటికాడ 4 బస్తాలు వేసిపోయింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి వచ్చింది. యూరియా బస్తాలకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఆ రైతు బంధు అన్న పడ్డదా అమ్మా? ఇప్పుడు యాసంగిది పడ్డదా? ఇప్పటికి 2 ఫసలు ఎగ్గొట్టిండు, ఇంకా ఇప్పటికీ ఇంకా రైతు బంధు వల్లే. యూరియా దొరకదు, రైతు బంధు రాదు, కరెంటు. మీ ఎమ్మెల్యే గారు చాలా గొప్పోడు. ఆయన వెంకట ఏమన్నాడు, రైతులకు 24 గంటలే ఇస్తుండు కేసీఆర్, అవసరమైతే 25 గంటలు ఇస్తాను. యాదుకుందా మీకు? మరి ఇప్పుడు ఎన్ని గంటలు వస్తుంది బాయికాడ? మీ బాయికాడ సాయంత్రం 5 గంటలకు కరెంటు పోతే పొద్దుగాల 5 గంటల దాకా వస్తలేదు. 25 గంటలు దేవుడేను కానీ ఇవాళ 12 గంటల కరెంటు కూడా వస్తలేదు. కరెంటు రాదు, ఎరువులు దొరకాయి, రైతు బంధు ఇయ్యడు, రైతు బీమా నడవది. మరి ఇంకా కాంగ్రెస్ కోటేద్దామా? వేద్దామా? ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు వెంటనే మీరు ఓట్లేస్తే మా తిరుపతన్ననో నేనో పద్మమ్మనో మేమేవలో కుర్చీలో కూర్చోం. ఇది మా కోసం కాదు, ఇది మీకోసం, మీ భవిష్యత్తు కోసం. ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చెప్తే అది చేసిండు. మీరు కూడా డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, వెంటనే ఇక్కడ రామాయంపేటకు మీ పిల్లల చదువుల కోసం డిగ్రీ కాలేజ్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మెదక్ దాకా పోవుడు కష్టమైతుంది, మాకు ఆర్టీఓ ఆఫీస్ కావాలంటే ఆర్టీఓ ఆఫీస్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మనం నిలబడ్డ రోడ్డు, ఆ డివైడర్, ఈ లైట్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా?
అరే ఆ రోడ్డు ఇలా సిద్దిపేట రోడ్డు అంత అద్భుతంగా ఆ చెరువును బాగు చేసి రోడ్డు లైట్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? 2.5 సంవత్సరాలు అయింది, సగం టైం అయింది. ఒక్క పని చెప్తారా నాకు? బస్సు తప్ప. అది ఉడుతుంది బస్సు, సగం బస్సును బంద్ చేసిండు, అది మొగోళ్ళకి టికెట్ డబ్బులు కొట్టిండు. అది ఎప్పుడు తప్ప ఇంకేమైనా ఉన్నదా అమ్మా? మరి దయచేసి ఆలోచించండి. రేపు చెప్తారండి దండం పెడితే చాలా అట్లా చెప్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి అట్లా చెప్పుకుంటూ పోతే రేపు పొద్దుగాల దాకా చెప్పొచ్చు ఆయన మోసాల గురించి. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి బూతులు వింటున్నా రోజు టీవీలో. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? నేను 4000 ఇచ్చినా నాకు ఓటు వేయనాలి, నేను 2500 ఇచ్చినా ఓటు వేయమనాలి. కేసీఆర్ 10,000 ఇచ్చిండు రైతు బంధు, నేను 15,000 ఇచ్చినా నాకు ఓటు వేయమనాలి. కేసీఆర్ ఉండగా యూరియా మంచిగా దొరికింది, నేను ఇంటికే పంపుతా, నాకు ఓటు వెయ్యి అన్నారు. మొత్తానికి యూరియా ఎగబెడతా, 2500 ఎగబెడతా, 2000 పింఛన్ 4000 కాదు కానీ నడిమిట్ల అప్పుడోటి అప్పుడోటి 2 నెలలు మూత పెడతా, అయినా ఓటు వేయమంటున్నాను. ఆయనకు ఎందుకంటే చెప్పే ముఖం లేదు, చెప్పే ముఖం లేదు, చెప్పడానికి చేసిందేమీ లేదు. అందుకే అన్ని బూతులు మాట్లాడుతున్నారు. ఈ బూతులు మాట్లాడే ముఖ్యమంత్రికి పోలింగ్ బూత్ లో మీ ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పి నేను మనం చేస్తాను. ఈయన మొన్న హార్వర్డ్ పోయింది, చదువుకొని వస్తాను 10 రోజులు హార్వర్డ్ పోయింది, అమెరికా పోయింది. నేను అనుకున్నా అమెరికా పోయింది కదా ఏమైనా చదువుకుంటానన్నా మారుతాడేమో, ఏమైనా బుద్ధిమంతుడు అవుతాడేమో అని నేను అనుకున్నాను. నిన్న మా దగ్గర అయ్యగారు చెప్తున్నాడు వేమన శతకం గురించి. వెనకట వేమన అన్నాడట, బొగ్గు పాల గడుగు బోవున మలినంబు అని. అంటే బొగ్గును పాలతో కడిగినా బొగ్గు తెల్లగైతుందా? పాలే నల్లబడతాయి తప్ప బొగ్గు అయితే తెల్లగా కాదు. ఈ రేవంత్ రెడ్డి కూడా గంతే. ఈయన హార్వర్డ్ పోయినా అంతరిక్షం పోయినా కుక్క తోక వంకర. ఈయన హార్వర్డ్ పోయినా ఇలా హార్వర్డ్ యూనివర్సిటీ పేరు ఖరాబ్ అయింది తప్ప రేవంత్ రెడ్డికి అయితే చూడడం లేదు. ఈయన మారడు కాక మారడు అనేటువంటి విషయం అందుకే మీరు చూడండి, నేను ఎప్పుడు ఏమడిగినా, నేను ఏదైనా గట్టిగా అడిగినా అనుకో, అబ్బా హరీష్ రావు అంటే ఇంత పొడుగు పెరిగినావు అంటాడు. నేను పొడుగు పెరిగితే నీకేమైంది? దేవుడు నిన్ను కొద్దిగా పుట్టించి నిన్ను నేనేం చేయాలి? నా పొడుగు గురించి నీకెందుకు రంది? నువ్వు రంది పడాల్సింది ఇంకా బాయిల కాడి కరెంటు కోసము, ఇంకా ఎరువుల కోసము, రాజీవ్ యువశక్తి పథకం కింద నా నిరుద్యోగుల యువకులకు సాయం చేయడము, నువ్వు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాల కోసం రంది పడు. నా ఎత్తెంత నీ పొడుగెంత ఇదెవరికి కావాలి? ఇది ప్రజలకేం సంబంధం? ఇది ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష నాకు కాదు. అందుకే దయచేసి మంచిగా కలిసి పనిచేసి.
రామాయంపేటను, ఈ తెలంగాణను మంచిగా చేసింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్. ఇలా ఒక్కటైతే అర్థమైంది, పాలేందో నీళ్ళేందో తెలిసింది. ఇప్పుడు ఈ సుప్రభాతరావు ఇంత పెద్ద నాయకుడు ఎంబడ తిరిగి తిరిగి ఆ ఎమ్మెల్యే గెలిపిస్తే ఈయనకే సున్నం పెట్టిందా లేదా? ఈయన లేకపోతే అది గెలుపున అసలు. ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో దేవుని మీద ఒట్లు పెట్టి, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టి మోసం చేసిండు. ఈయననేమో ఈయన కూడా ఒట్లే, కనబడితే కడుపు తలపెడతాడు, కొడుకు మీద ఒట్టు అంటే నీకు ఒట్లకి మొక్కాలి. పెట్టుడే పెట్టుడు, ఒట్లు తిట్లు ఇంకేం కాదు. అయితే ఆలోచన చేయండి. ఇలా మనం అన్నం పెట్టిన వాళ్ళకి కొట్టేద్దాం, సున్నం పెట్టిన వాళ్ళకి కొట్టేద్దాం.